వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణకు శ్రీకారం చుట్టారు rajahmundry ఏదైతే ఈ యొక్క sai hospital వైద్యులు. ఏదైతే ఎస్ఎస్ఐ మంత్ర అనేది ఒక రోబోని అయితే ఇప్పుడు వైద్య రంగంలో సరికొత్త ఆవిష్కరణకు అయితే శ్రీకారం చుట్టేందుకు ఈ రోజైతే ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ యొక్క sai hospital వైద్యులు అలాగే విజయ్ కుమార్ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఏదైతే ఎస్ఎస్ఐ మంత్ర అనేది ఏ విధంగా పనిచేస్తుంది? ఇది గతంలో కూడా మీరు ఈ యొక్క హాస్పిటల్లో ఒక రోబోను కూడా పెట్టుబడింది, ఇప్పుడు ఇది ఇది ఎలా పనిచేస్తుంది, గతంలో ఇప్పుడు డిఫరెంట్ ఏ విధంగా?
ముఖ్యంగా రోబోటిక్ సర్జరీలో అన్ని రంగాల్లో రోబో ఉన్న ఏకైక ఆసుపత్రిగా ఈరోజు sai hospital గుర్తించబడింది. రెండు సంవత్సరాల క్రితం మోకాలి మార్పిడికి సంబంధించి ఒక రోబోని తీసుకురావటం జరిగింది. ఇప్పుడు తీసుకొచ్చిన రోబో ఎస్ఎస్ఐ మంత్ర అనే ఈ రోబో ద్వారా ముఖ్యంగా general surgery, అలాగే గ్యాస్ట్రోఇంటెస్టైనల్ surgery, అలాగే క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు, అలాగే కిడ్నీ, ప్రోస్టేట్ అన్ని రకాల సర్జరీలు ఈ రోబో ద్వారా చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఎస్ఎస్ఐ మంత్ర అనేది ప్రత్యేకత ఏంటంటే పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో భారతదేశంలో తయారు చేయబడి సక్సెస్ఫుల్గా లాంచ్ చేయబడిన రోబో. ముఖ్యంగా మన గోదావరి జిల్లాల ప్రజలకి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనము ఇంతకుముందు robotic surgery అంటే అదేదో లగ్జరీ అనుకునేవాళ్ళం. అది లగ్జరీ కాదు, ఈరోజు ప్రత్యేక అవసరంగా అందరి చేత గుర్తించబడింది. సో ముఖ్యంగా ఈ రోబోటిక్ తీసుకురావటం ద్వారా మనము surgery యొక్క ఖరీదుని విపరీతంగా అంటే ఒకటి బై మూడో వంతుకి తగ్గించే అవకాశం కలిగింది. అది ఈ రోబోట్ యొక్క ప్రత్యేకత. ఇప్పుడు సాయి ఆసుపత్రిలో ఒక రోబో తీసుకురావటమే కాదు, రోబో మీద గత మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్న డాక్టర్ రమ్య గారు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటారు. వారి సేవలను ఈ అత్యాధునిక రోబోతో ఉపయోగించుకునే అవకాశం మన ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకి ఉంది. కొన్ని లక్షల్లో ఖర్చు పెట్టే ఈ ఆపరేషన్లు దానిలో మూడో వంతు ఖరీదుకు ఈరోజు మనకి rajahmundry నగరంలో అందుబాటులో వచ్చినాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇక ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీరు డాక్టర్ రమ్య గారితో మాట్లాడండి.
అంటే ఎస్ఎస్సి పరిజ్ఞానం అనేది ఇప్పుడు మొదటిసారిగా అంటే మన మేడ్ ఇన్ మన స్వదేశానికి సంబంధించింది. ఇది ఎక్కడ మొదటిసారిగా మన హాస్పిటల్లో దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి దీన్ని?
కాదు, ఎస్ఎస్ఐ మంత్ర అనేది ఇది మూడో జనరేషన్ రోబో. ఇది భారతదేశంలో ప్రవేశపెట్టి కనీసం ఐదు సంవత్సరాల పైన అయ్యింది. ఇది సక్సెస్ఫుల్గా లాంచ్ అయ్యి ఈరోజు అతి తొందరలో ఎఫ్డిఏ అప్రూవల్ కూడా పొందబోతుంది. ఇప్పుడు భారతదేశంలోనే కాదు, ఈ రోబోని భారతదేశం నుంచి జమైకా, అలాగే మన చుట్టుపక్కల అనేక దేశాలు ఇంపోర్ట్ చేసుకున్నాయి, నేపాలు, అలాగే చాలా ఆఫ్రికన్ కంట్రీస్ ఇంపోర్ట్ చేసుకున్నాయి. తొందరలో ఈ రోబోను అమెరికాలో కూడా ఎఫ్డిఏ అప్రూవల్ వచ్చిన వెంటనే అందుబాటులో తీసుకురానున్నారు. కాకపోతే ఇదంతా మనకి తెలియజేసేది ఏంటంటే మన స్టాండర్డ్ ఎంత ఎదిగింది అని చెప్పడానికి ఎఫ్డిఏ అప్రూవల్ గురించి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది గత ఐదు సంవత్సరాలుగా ఉంది. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రం ఖచ్చితంగా ఇది మొట్టమొదటి రోబో.
మేడం మేడం చెప్పండి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది? గతంలో దీన్ని మీకు ఎంతో మొదటి నుంచి కూడా అనుభవం ఉందంటున్నారు, ఇది ఏ విధంగా పనిచేస్తుంది?
రోబో అనగానే ఫ ఫస్ట్ అందరూ మనిషి సర్జన్ సర్జన్ పని చేస్తారా లేకపోతే అదే మెషినే surgery చేస్తుందా అని అడుగుతారు యూజువల్గా. ఇది పూర్తిగా సర్జన్ చేసే ఆపరేషనే అండి. ఇది రోబో అనే ఒక ఇన్స్ట్రుమెంటేషన్, అదంతా దాన్ని వాడుకుని సర్జన్ చేసే ఆపరేషన్. దీంతో ఏంటంటే పర్సెప్షన్ అంటే అక్కడికి వెళ్ళి చూసి ఆ టిష్యూస్ని చాలా దగ్గరికి కళ్ళకు అద్దినట్టుగా చాలా దగ్గరగా కనిపిస్తాయి. సో సో దాంతో ఏంటంటే safety of the procedure, surgery procedure safety పెరుగుతుంది, ట్రామా తక్కువ అవుతుంది, బ్లీడింగ్ తక్కువ అవుతుంది, తొందరగా రికవర్ అయ్యి పేషెంట్ తన సొంత పనుల్లోకి ఎర్లీగా వెళ్ళగలుగుతాడు. సో హాస్పిటల్ స్టే తగ్గుతుంది. మామూలు ఆపరేషన్తో కంపేర్ చేస్తే almost fif fifty to sixty percent stay తగ్గుతుంది, పెయిన్ తగ్గుతుంది. కొంచెము ఖరీదు ఎక్కువ అయినప్పటికీ ఎక్కువ రోజు ఉండాల్సిన అవసరము ఉండదు, రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, తన డైలీ యాక్టివిటీస్లోకి ఎర్లీగా రెజ్యూమ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అంటే మామూలు సిజేరియన్కి టైమింగ్స్ ఏ విధంగా ఉండవచ్చు? అంటే ఇది దీనివల్ల టైం సేవ్ అవకాశం ఉంటుంది.
టైమింగ్ కన్నా ఎక్కువ important safety of the patient, recovery of the patient, పేషెంట్కి ఉండే pain, post op recovery important అండి. సర్ టైమింగ్స్ ఇన్ యూజువల్గా దానికన్నా కూడా తక్కువే ఉంటాయి. బట్ దీని కంపారిటివ్గా ఏంటంటే రికవరీ టైం చాలా తక్కువ. Twenty four hours forty eight అవర్స్లో ఇంటికి వెళ్ళిపోతారు చాలామంది సర్జరీస్. కొన్ని ప్రొసీజర్స్లో కొన్ని ప్రొసీజర్స్లో సెవెంటీ టూ అవర్స్ ఉండాల్సిన అవసరం వస్తుంది. పెద్ద పెద్ద కోతలు అలా దాంతో వచ్చే ఇన్ఫెక్షన్స్ అవన్నీ అవాయిడ్ చేయొచ్చు అనమాట. సో ఎర్లీగా రికవర్ అయ్యి ఎర్లీగా డ్యూటీస్ రెజ్యూమ్ చేస్తారు. That is more important రోబోటిక్లో. Time, surgery time అది that is just part of it అనమాట.
అంటే అమ్మో ఇది ఒక రోబో చేస్తుందని ఒక పేషెంట్కి భయపడే అవకాశాలు కూడా ఉంటాయి.
ఎగ్జాక్ట్
వాళ్ళకి ఏ విధంగా మీరు నమ్మకం కలిగించారు?
ఎగ్జాక్ట్లీ నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది దాంతో అండి. నేను చెప్పేది అదే, ఇది అందరికీ భయం అదే, రోబోస్ చేస్తుందా, మెషిన్ చేస్తుందా, దానికి ఏం తెలుస్తుంది అని అడుగుతారు. కాకపోతే మెషిన్ కాదండి ఇది చేసేది. మెషిన్ ఉపయోగించుకుని surgery చేసే ప్రొసీ surgery అంతా ఒక సర్జన్ చేసేదండి ఇది. It is always robotic assisted. అంటే ఇంతకుముందు ఓపెన్గా ఎలా చేసేవాళ్ళమో అలా తర్వాత ల్యాప్ వచ్చిందండి కొన్ని సంవత్సరాల క్రితం. ల్యాప్లో కూడా అంతే, అది ఫస్ట్ వచ్చినప్పుడు ఇట్లాంటి క్వశ్చన్సే ఉండేవి. ల్యాబ్లో ఏంటంటే ఒక దూరంగా కెమెరాలో చూసుకుంటూ surgery ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకుని చేసుకుంటారు, అది కొంచెం డిస్టెన్స్లో చేస్తాం. రోబోతో ఏంటంటే it's a more zoomed in vision అనమాట, మోర్ ప్రెసి ప్రిసైజ్డ్ విజన్. సో దగ్గరికి వెళ్ళి దగ్గరగా చూసుకుంటూ సేఫ్టీగా ప్రొసీజర్ని చేస్తాం. అంతా సర్జనే చేస్తారు, ఆ మెషిన్ ఏమీ చేయదండి. అదే నేను చెప్తుంది,
అంటే ఆపరేటింగ్ అంతా మీ సర్జనే ఒక దగ్గర.
సర్జనే చేస్తారు.
ఎంతమంది ఉంటారండి ఆ సమయంలో, ఆపరేషన్ చేసే సమయంలో?
సర్జన్ దగ్గర ఇందాక చూపించాం కదా వీడియో, అలానే surgeon console, patient console, instrumentation ఉంటుందండి. ఇన్స్ట్రుమెంటేషన్ అంతా పేషెంట్కి పెట్టేది మేమే. పేషెంట్కి పెట్టి డాకింగ్ అంటారు, దాన్ని తీసుకొచ్చి అటాచ్ చేశాక విజన్ కార్ట్ దగ్గర ఒక సర్జన్ అసిస్టెంట్ ఉంటారు, మళ్ళీ సర్జన్ దగ్గర ఒక మేము చేసే కన్సోల్ ఉంటుంది. సో దాంట్లో మేము చూసి చేసి మా హ్యాండ్ మూమెంట్స్ ఎట్లా అయితే మూవ్ అవుతాయో అవే సేమ్ పేషెంట్ మీద రెప్లికా అవుతాయి. That is how it works అండి.
Okay, thank you madam. ఇది పరిస్థితి. గోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఈ ఎస్ఎస్ఐ మంత్ర అనేది కూడా రోబోటిక్ ఏదైతే ఈ యొక్క ఆపరేషన్లు అన్నీ కూడా ఏ విధంగా చేస్తారో surgery అన్నీ కూడా సింపుల్ పద్ధతులతో పాటు అలాగే పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి దీనివల్ల ఎఫెక్టెడ్ అవ్వకుండానే అలాగే దీనికి సంబంధించిన ఆపరేషన్ అయిన తర్వాత రికవరీ అయ్యే విధానం కూడా దీనివల్ల చాలా సులభతరం అవుతుందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఇది గోదావరి జిల్లాలోని సాయి హాస్పిటల్లో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన కాకుండా ఇది సింపుల్గా అందరూ కూడా ఇది పూర్తిగా రోబో కాదు చేసేది అంతా కూడా ఈ యొక్క ఎవరైతే సర్జన్ ఉంటారో వాళ్ళ ద్వారానే ఆపరేటింగ్ అంతా అవుతుంది కాబట్టి ఎవరు కూడా భయపడొద్దని కూడా చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా అనిల్తో ప్రకాష్, RTV, rajahmundry.